హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Pawan Kalyan నటించిన సినిమా భారీ విజయం సాధించిన నేపథ్యంలో దర్శకుడు సుజీత్ రెండు గురించి కీలక అప్డేట్ ఇచ్చారు. ఈ సినిమా సీక్వెల్, ప్రీక్వెల్ రెండూ ఉంటాయని, అకీరా నటిస్తున్నాడా లేదా అనే సస్పెన్స్ను కొనసాగించారు. పవన్ అభిమానుల్లో ఈ వార్త ఉత్సాహాన్ని నింపింది. రెండు Pawan Kalyan హీరోగా డైరెక్టర్ సుజీత్ దర్శకత్వంలో ఇటీవల ప్రేక్షకుల ముందుకు వచ్చిన తాజా చిత్రం ఓజీ. ఈ సినిమా ఎంతో అద్భుతమైన ఆదరణ సొంతం చేసుకోవడమే కాకుండా బాక్స్ ఆఫీస్ వద్ద కలెక్షన్ల సునామీ కురుస్తోంది. ఇక రెండు తెలుగు రాష్ట్రాలలో మాత్రమే కాకుండా ఓవర్సీస్లో కూడా ఈ సినిమాకు మంచి ఆదరణ లభించింది. ఈ సినిమా మంచి విజయం అందుకున్న నేపథ్యంలో ఈ సినిమాకు సీక్వెల్, ప్రీక్వెల్ సినిమాలు కూడా రాబోతున్నాయని డైరెక్టర్ సుజీత్తో పాటు Pawan Kalyan కూడా వెల్లడించారు. ఇక ఈ సినిమా వచ్చే ఏడాది చివరిలో ప్రారంభం కాబోతుందని తెలిపారు. ప్రస్తుతం సుజిత్ నాని సినిమా పనులలో బిజీ కాబోతున్నారు. ఈ సినిమా షూటింగ్ పూర్తి కాగానే ఓజీ రెండు పనులు ప్రారంభం కాబోతున్నాయని తెలిపారు. ఇకపోతే తాజాగా దర్శకుడు సుజిత్తో పాటు సంగీత దర్శకుడు S.S. Thaman సైతం డాలస్ వెళ్లి అక్కడ ఒక థియేటర్లో ప్రేక్షకులతో కలిసి ఈ సినిమాని చూస్తూ ఎంజాయ్ చేశారు. ఇక ఈ సినిమా అనంతరం దర్శకుడు సుజిత్ మాట్లాడుతూ ఎన్నో విషయాలను వెల్లడించారు. ఓజీ రెండు గురించి కూడా ప్రశ్నలు ఎదురయ్యాయి. ముఖ్యంగా ఈ సీక్వెల్ సినిమాలో అకీరా నటించబోతున్నారని పెద్ద ఎత్తున వార్తలు వినిపించిన సంగతి తెలిసిందే. ఇక ఇదే విషయం గురించి అభిమానులు డైరెక్టర్ సుజిత్ను ప్రశ్నించారు. ఈ ప్రశ్నకు సుజిత్ సమాధానం చెబుతూ ఓజీ సినిమాలో అకీరా ఉంటారా లేదా అనే విషయం గురించి తాను ఇప్పుడే చెబితే థ్రిల్ ఏముంటుందని ఈయన సమాధానం దాటవేశారు. అయితే ఈయన మాటలను బట్టి చూస్తుంటే ఖచ్చితంగా అకీరా ఓజీ రెండులో ఒక పవర్ఫుల్ పాత్రలో కనిపించబోతున్నారని అభిమానులు భావిస్తున్నారు. ఒకవేళ అకీరా నటించకపోయి ఉంటే ఖచ్చితంగా సుజిత్ లేదని చెప్పేవారు. కాని ముందే చెబితే థ్రిల్ ఏముంటుందని చెప్పారంటే ఖచ్చితంగా Akira entry ఉండబోతుందని, ఇదే కనుక నిజమైతే థియేటర్లు తగలబడిపోతాయి అంటూ అభిమానులు భావిస్తున్నారు. సీక్వెల్, ప్రీక్వెల్ రెండు ఉంటాయి. ఇక OG సీక్వెల్, ప్రీక్వెల్ సినిమాలు రెండు ఖచ్చితంగా ఉంటాయని తెలిపారు. ఈ రెండు సినిమాలు ఒకేసారి షూటింగ్ పనులు జరుపుకుంటాయి. కానీ విడుదల మాత్రం ఒకదాని తర్వాత ఒకటి ప్రేక్షకుల ముందుకు వస్తాయని ఈ సందర్భంగా సుజిత్ వెల్లడించారు. ఇక Pawan Kalyan సినిమాకి సంబంధించిన ఇలాంటి అప్డేట్ తెలియజేయడంతో అభిమానులు కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇక Pawan Kalyan తదుపరి ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు రానున్నారు. ఈ సినిమాని వచ్చే ఏడాది వేసవి సెలవులలో విడుదల చేయాలని నిర్మాతలు భావిస్తున్నట్టు సమాచారం. ఇక త్వరలోనే నాని సుజిత్ సినిమా రెగ్యులర్ షూటింగ్ పనులు ప్రారంభం కానున్నాయి. దసరా పండుగను పురస్కరించుకుని బ్లడీ రొమియో సినిమా పూజా కార్యక్రమాలను ఘనంగా నిర్వహించిన సంగతి తెలిసిందే.
ఫైనల్లీ కొత్త ప్రాజెక్ట్పై అప్డేట్ ఇచ్చిన సమంత, త్వరలోనే షూటింగ్ అంటూ. మొత్తంగా సీక్వెల్, ప్రీక్వెల్పై సుజీత్ ఇచ్చిన అప్డేట్ పవన్ ఫ్యాన్స్ను ఆనందంలో ముంచెత్తింది. Akira entry కనుక నిజమైతే థియేటర్లలో సందడి తారాస్థాయికి చేరడం ఖాయం. సినిమా కోసం అభిమానులు ఆతృతగా ఎదురుచూస్తున్నారు.